హాయ్ హాయ్ హలో, మా సబ్స్క్రైబర్స్ అందరికీ ఒకసారి హాయ్ చెప్తున్నా. మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మేము మార్నింగే లేచి వంట అయితే చేసుకున్నాము.
Darshini కూడా రెడీ అయింది.
ఎందుకంటే మేము బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో Darshini ఒకసారి చెప్తుంది, వినండి.
Darshini, ఏ మూవీకి పోతున్నాం రా? సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి అయితే పోతున్నాం మేము.
ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది కదా, సినిమాకి వెళ్తున్నాము మ్యాట్నీ షోకి. ఆటోలో అయితే స్టార్ట్ అయినాం. Darshini ఎక్కడికి వెళ్తున్నామంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి వెళ్దాం అంటుంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయితే సంక్రాంతి హాలిడేస్లో చూడడం కుదరలేదు, మా ఊర్లో ఆ సినిమా రాలేదు, అందుకనే చూడలేదు. ఇక్కడ హైదరాబాద్కి వచ్చాక చూస్తున్నాం, చాలా బాగుందని అందుకనే వెళ్తున్నాం. ఈ Sunday అయితే మేము ఇలా ప్లాన్ చేసుకున్నాం.
మరి ఇక్కడ పుష్ప కటౌట్
అయితే ఇంకా తీయలేదు. నాకు తెలిసి థియేటర్ అయితే బయటికి చాలా పెద్దగా ఉంది, కానీ లోపలైతే ఒకటే హాల్ అనుకుంటా. లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా సంక్రాంతికి వస్తున్నాం ఇలా ఫోటో ముందైతే అందరు ఫొటోస్ దిగుతున్నారు. బాగుంది కదా అని మేము కూడా ఒక ఫోటో తీసుకున్నాము. సినిమా హాల్ లోపల బాగుందని ఒక ఇలా షూట్ అయితే చేసుకున్న ఫోటో. Darshini లోపలికి వెళ్ళిన తర్వాత మంచిగా కూర్చుంది. మరి సినిమా చూడనిస్తుందో చూడనివ్వదో చూడాలి. మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. మూవీ కూడా ఇప్పుడు అయిపోయింది. బయటకు వచ్చిన తర్వాత ఇది ఇప్పుడు 3 అవుతుంది మరి టైము. మరి 3 అవుతుంది కదా అని లంచ్కి వెళ్ళినాం. లంచ్ అంటే ఓన్లీ స్టార్టర్సే తీసుకున్నాం. ఆల్రెడీ మార్నింగే తిని వెళ్ళినాం కాబట్టి స్టార్టర్సే తీసుకున్నాము. Darshini అయితే మంచిగా ఆడుకుంది. అక్కడ నుండి రమ్మంటే అస్సలు రావట్లేదు. చాలా బాగా ఎంజాయ్ చేసింది. నాకు కూడా బాగా అనిపించింది. ప్రశాంతంగా ఉంది ఇక్కడ ఈ హోటల్లో. తిన్న తర్వాత నా స్పెక్ట్స్ ఎప్పుడో పోయినాయని లెన్స్ కట్కి అయితే వెళ్ళినాం. Buy one get one free offer ఉందని లెన్స్ కట్కి అయితే పోయినాం. చాలా రోజులైంది స్పెక్స్ పోయి, అయినా తీసుకోలేదు. ఇప్పుడు కుదిరింది అది. నాకు కొంచెం సైట్ ఉంది, అందుకే స్పెక్స్ కూడా పెట్టుకుంటాను. కానీ వీడియోస్లో అంత పెట్టుకోవడం నాకు ఇష్టం ఉండదు, అందుకే ఎక్కువ పెట్టుకోను. ఓన్లీ టీవీ స్క్రీన్ చూసేటప్పుడు మాత్రమే పెట్టుకుంటా. మరి ఈ స్పెక్స్ నాకు సూట్ అయ్యాయో లేవో చెప్పండి మీరే. నాకైతే బాగా నచ్చినాయి. Buy one get one free అంటే రెండైతే తీసుకున్నా. ఐ చెకప్ అయితే ఫ్రీగానే చేసారు, చాలా బాగా చేసారు. నాకు కూడా బాగా నచ్చింది. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే మరి బాయ్ బాయ్.